నా పేరు భార్గవి అండి. నేను శ్రీధర్ రెడ్డి గారి చిన్న రెండో తమ్ముడి వాళ్ళ వైఫ్ని. మా బావ మమ్మల్ని చాలా ప్రేమ, అంటే అమ్మ అమ్మనే ఎప్పుడు సంబోధించేవాడు. మా సిస్టర్ చెప్పినట్టు మమ్మల్ని ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు. చాలా మా పిల్లలైనా చాలా బాగా చూసుకునేవాడు. అయితే ఈ నరకడము, ఈ గొడ్డలితో నరికించడం అనేది చాలా ఖండించదగ్గ విషయం. ఇది జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళు రాజకీయంగా ఎదుర్కోలేక వాళ్ళ అనుచరుడైన కృష్ణప్రసాద్ మాజీ జెడ్పీ, ఈ ఊరికి సంబంధించి లక్ష్మీపల్లి గ్రామానికి సంబంధించిన వ్యక్తి, మాజీ జెడ్పీటీసీ అతను కృష్ణప్రసాద్తోన ఇట్లాంటి హత్యకి కారణమైనాడు. అతను మా బావ మీద 3 ఆరోపణలు చేసిండండి. ఆయన పేపర్లతో సహా చూపిస్తున్నాడు. ఆ పేపర్లను తీసుకొచ్చి ఒకటి ఆర్థిక లావాదేవీలండి, రెండు భూములకు సంబంధించినవి, ఇంకోటి మా బావ మీద వేయకూడదు ఏంటంటే చెడు అలవాట్లు, అవి ఒకటి, ఆ మూడు. అది ఇంకా ఘోరమైనదండి. మా బావకి దురలవాట్లు ఉన్నాయి, ఇట్లాంటివి చేయకూడదు. మీ ఊళ్ళో ఎవరినైనా అడగండి మా బావ ఎట్లాంటి వాడని. ఈ మూడింటి మీద మేము కూర్చోడానికి రెడీగా ఉన్నాం, మీరు వచ్చి మాట్లాడతారా? ఈ మూడు, మీరు ఏదైతే చెప్పిరో ఈ పేపర్లకి రాసిన పేపర్లు చదువుకుంటే మీరు చెప్పిన విషయాలు ఇవి నిరూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మాకొద్దు, ఇంకా మాదే తప్పని మేము ఒప్పుకుంటాం. ఇవి తప్పుగా ఇవి నిజం కాకపోతే మీరు మంత్రి పదవికి రాజీనామా చేస్తారా?
శ్రీధర్ రెడ్డి తండ్రిని
అయ్యాడు మస్తు
నా కొడుకును తీవ్రంగా వీళ్ళు రాజకీయంగా ఎదుర్కోలేక మర్డర్ చేసింది. వీళ్ళు జూపల్లి కృష్ణారావు అనవసరమైన ఆగ్దానం చేస్తున్నారు, భూ కబ్జాలు తాగుబోతున్నారు అని అంటున్నారు. వానికి ఇవన్నీ తగున సరే ఆయన ప్రూఫ్ చేస్తారా? ఇవల్ల తాగబోతు నా కొడుకు తాగుతున్నాడు, మరి రాజకీయ ఉద్దేశాన్ని పెట్టుకొని వానికి అలా పెట్టుకొని మందిరాల భగ్నాలు చెప్తున్నారు. కావాలంటే వచ్చి ఊర్లో కూర్చొని ఈ విచారణ తరపున రాండి సార్. ఇదంతా పచ్చి అబద్ధాలు సార్. అందరు కృష్ణప్రసాద్ అందరు జత ఈ కొడుకులా ఓట్ల కొరకు మందిరాలు భయపెట్టుకుంటా అంత మర్డర్లు చేసుకుంటా కొట్టుకుంటా ఇవన్నీ ఇదే మళ్ళీ ఇది కొప్పునూరు అది వండు కొడుతుంటే వాళ్ళను పట్టుకొని 50-60 వేలు దుర్మానం వేయించి మా పార్టీలో కలిపితే దుర్మానం లేకుండా చేస్తా అని చెప్పి పార్టీలో కలుపుకున్నారు. ఇటువన్నీ అన్యాయం చేసుకుంటూ పబ్లిక్ను మందిరాలు పంపించుకుంటూ చేస్తున్నారు సార్. దీనికి ఇటు తగున ఒక మంత్రి మళ్ళా వాడు మాట్లాడుతూ భూ కబ్జాలు తాగుబోతున్నారు అన్నాడు. ప్రూఫ్ చేయమని నా కొడుకులమైనా వాని కొడుకు నేను ప్రూఫ్ చేస్తా తాగుబోతాను.
వాడు ఎవరిని అనుకున్నాడే కదా, వాళ్ళ చిన్నప్పుడు నాకు మొత్తం తెలుసు. వాళ్ళు వాళ్ళ ఫాదర్ మా ఫాదర్ డియర్ దోస్తులు సార్. వాడు అన్ని అన్యాయంగా నా మనల్ని అరికడుతున్నాడు. ఇవాళ శ్రీధర్ రెడ్డి తాగుబోతు అది అది ఇది అని చెప్తున్నాడు కదా, ఒక్కటి ప్రూఫ్ చేయమని చెప్పు. వాడు అందరూ లంగాలను దత్త చేసుకొని పిల్లల భయపెట్టుకుంటా కొట్టుకుంటా తన్నుకుంటా వాడు వచ్చేసారి ఇవి స్థానిక సంస్థల ఓట్లు రావని చెప్పి భయపడి పనులు చేస్తున్నారు.
నా పేరు స్వాతి. నేను శ్రీధర్ రెడ్డి గారి మరదలను. మా బావ మాకు తండ్రితో సమానము. ఎప్పుడూ కూడా పేరు పెట్టి పిలవలేదు మమ్మల్ని. నన్ను అమ్మ అమ్మ అని ఫోన్ చేసినా కానీ అమ్మ అనే సంబోధించేవాడు కానీ స్వాతి అని ఏనాడు ఫోన్ చేసి అడగలేదు. కానీ అలాంటి తండ్రి లాంటి వ్యక్తి మీద దురలవాట్లు, దుష్ప్రచారాలు, చెడు అలవాట్లు, అక్రమ సంబంధాలు ఇవన్నీ పెట్టడం అవసరమా అండి? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు మీరు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. మంచి ఏదో చెడేదో మీకు మీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడండి. మీ వయసు
ఆయననే అంటున్న కొడుకులు ఉన్నారు.
ఆయన ఉన్నారు. మా బావని చంపితే అతను ఏమొస్తుంది, ఏం లాభం వస్తుందో చెప్పమనండి ఫస్ట్. మా
కృష్ణారావు మంత్రి గారు
జూపల్లి కృష్ణారావు గారికి మా మీద ఏం పగ ఉందో వచ్చి చెప్పమనండి.
మా తండ్రి
అన్నదమ్ముల పంచాయతీ అన్నారు. అన్నదమ్ములు పంచాయతీ ఎప్పుడన్నా గొడవ పడుతుంటే మీరు వచ్చి తెంపారా? తెంపలేదు కదా. ఏనాడు మాకు మీకు సంబంధమే లేదు. అలాంటప్పుడు మా అన్నదమ్ములు కొట్లాడారు అని చెప్పేసి ఎలా ఆరోపణలు చేస్తారు మీరు?
మేము ఏడుస్తాం లచ్చపేట కలిసి నువ్వు రా, నువ్వు రా అన్న ఏమంటున్నా మాకు యా తగాదాలు ఉండవో నువ్వు నిరూపించు, నిరూపించకుంటే నువ్వు రాజీనామా చేసుకో, నిరూపిస్తే మేము తల వంచి క్షమాపణ.
జూపల్లి కృష్ణారావు గారి ప్రోద్బలంతోనే మా బావను కృష్ణారావు, మా కృష్ణప్రసాద్ మాజీ జెడ్పీటీసీ కక్ష కట్టి చంపడం జరిగింది. మరి అతన్ని జూపల్లి కృష్ణారావు గారు అలాంటి తప్పు చేయకపోతే మా బావని నిన్ను వచ్చి చూడొచ్చు కదా, ఎందుకు రాలేదు తను? ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే కదా, ఎందుకు రాలేదు? వచ్చి చూస్తే మాకు కూడా కొంచెం తృప్తి ఉండేది. ఎందుకు రాలేకపోయిండ్రు? ఇప్పుడు టీవీలో ప్రెస్ మీట్ పెట్టారు, ఎక్కడెక్కడికో పేపర్స్ తెచ్చి ఈ రోజు చూపిస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి ఆ పేపర్స్ ఎక్కడ పోయినాయి? అప్పుడు చూపియనుండ్రి ఫస్ట్. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం ఎంతవరకు న్యాయము? మీరు ఒక మంత్రి పదవిలో ఉన్నారు, ఆ మంత్రి పదవికి తగ్గ మాటలు మాట్లాడండి ఫస్ట్ మీరు.
సరే.
నేను శ్రీధర్ రెడ్డి తల్లిని. నా కొడుకు మీద ఊరికనన్నా దురలవాట్లు ఉన్నాయని, భూమి తగాదాలు ఉన్నాయని ఏది లేదు. నా కొడుకు ఎంత మంచోడు అని 5,000 మంది వచ్చి నా కొడుకును అందరు పరామర్శించారు. నా అంత జూపల్లి చేసినదే ఇదంతా. జూపల్లి నా జూపల్లి రావు ఏందో వచ్చారు, కృష్ణారావు నా కొడుకుని చంపించాలని ఎన్నోసార్లు ఊర్లో చెప్పిపోయాడు. అందుకొరకే ఇట్లా నా కొడుకు ఎంత మంచోడు అని ఊర్లో ఎంతమంది అంటున్నారు. నా చుట్టుముట్టు ఊర్లలో కూడా 5,000 మంది వచ్చి ఎట్లటోడు ఎట్లటోడు అని అంటున్నారు.
9 మాసాలు
నా కొడుకు ఒక్కరోజు తాగినోడు కాడు, ఈ విధంగా తాగి అట్లా చేసిండు అని చెప్పి వాడు అట్లా నా కొడుకు మీద అపనిందలు వేసిండు.
ఏదో.
నా కొడుకు అంత మంచివాడు ఎక్కడ లేనే లేడు. ఎంతమంది మంచివాడు మంచివాడు ఎందుకు ఇట్లా జరిగిందని ఎంతో మంది అంటున్నారు. నాకు ఇంత శోకం పెట్టిపోయింది. నా లేకటోడు వానికి కూడా ఉంటారు కదా, నా కొడుకు లేకటోడు ఎందుకు ఇట్లా నా కొడుకు మీద ఇంత ఖర్చు చేసుకున్నాడు? ఆయనకి ఏం కలుస్తుంది? మా ఓని ఆస్తి కలుస్తుంది, లేకుంటే రావను వాని బలం ఉంటే వచ్చి చూసి ఊర్లే ఎట్లటోడు ఏం కదా అని అందరినీ తెలుసుకొని పోవాను. వచ్చి తగాదా చేసి నా కొడుకు ఎట్లటోడు ఈయన తగాదా లేనిది అని తెలుసుకొని పోవని చెప్పు.
నాకు ముగ్గురు కొడుకులు.
నాకు ముగ్గురు కొడుకులు. నా కొడుకులకు ఎప్పుడు తగాద లేదు. ఎంత మంచిగా చూసుకుంటున్నాడో తమ్ములను. ఒక్కరోజు కూడా ఇట్లా ఒక మాట అన్నోడు కాడు, చేసినోడు కాడు. ఆయన కింద ఉన్న ఎవరో కృష్ణప్రసాద్ గాడు ఆయన అందరినీ కలిపి నా కొడుకుని ఇట్లా చేసి ఏం కలుపుకుంటున్నారు నా కొడుకులు? వాళ్ళ గోస చూస్తారు కదా తల్లిదండ్రులు, మా బాధ ఎట్లా చూస్తారు వాళ్ళు? మా మీద ఎంత కచ్చ కట్టుకున్నారు, నా కొడుకు ఎంత మంచివాడు అని చేసిన చుట్టుముట్టు వాళ్ళంతా ఎంత మంచి 5,000 మంది ఎందుకు వస్తారు నా కొడుకు మంచోడు కాకపోతే? ఇట్లా చేసిండు నా కొడుకును హత్య చేయాలని ఆయనకి ఏం కలుస్తుంది నా కొడుకు మీద?